ఈ వీడియోలో మనం clean rooms గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా pharmaceutical ఇండస్ట్రీలో వాడే clean rooms గురించి మాట్లాడుకుందాం. అసలు clean rooms అంటే ఏంటి? clean rooms అనేది ఒక స్పెసిఫిక్ ఏరియా. అందులో గాలి, దుమ్ము, తేమ, టెంపరేచర్, మైక్రో ఆర్గానిజమ్స్ ఇలాంటివన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. pharmaceutical లో clean rooms ఎందుకు వాడతారంటే డ్రగ్ మ్యానుఫ్యాక్చరింగ్ టైంలో కంటామినేషన్ జరగకుండా ఉండడానికి ఉపయోగిస్తారు. ఇది జిఎంపీలో ఒక భాగం. ఈ యొక్క clean rooms లో ఏ పారామీటర్స్ మెయింటైన్ చేస్తారో చూద్దాం. ఒకటి టెంపరేచర్. ఈ clean rooms లో టెంపరేచర్ 18 to 25 degrees మధ్యలో ఉండాలి. రిలేటివ్ హ్యూమిడిటీ అనేది దాదాపు 45 నుండి 60% ఉండాలి. డిఫరెన్షియల్ ప్రెజర్ 10 to 15 ఉండాలి. ఈ విధంగా ఉండేటట్టుగా clean rooms ని మెయింటైన్ చేస్తారు. clean rooms లో హై ప్రెజర్ మెయింటైన్ చేస్తారు సాధారణంగా. దీని ద్వారా అవుట్ సైడ్ ఉన్న గాలి లోపలికి వెళ్లకుండా, కంటామినేషన్ జరగకుండా ఉంటుంది. క్లీనింగ్ విషయానికి వస్తే డైలీ ఫ్లోర్ని క్లీన్ చేయడం, వాల్స్ని 1 మీటర్ వరకు తుడవడం, వారానికి ఒకసారి గోడలకి వైపింగ్ చేయడం లాంటివి చేస్తారు. సాధారణంగా కంటామినేషన్ సోర్సెస్ ఏంటో చూద్దాం. అంటే దేని ద్వారా లోపలికి దుమ్ము లేదా ఇతర పార్టికల్స్ వెళ్ళే ఛాన్స్ ఉందో చూద్దాం. వ్యక్తుల యొక్క హెయిర్ లేదా స్కిన్ ద్వారా, రా మెటీరియల్ ద్వారా, ఎక్విప్మెంట్ ద్వారా, ప్రాపర్ క్లీనింగ్ లేకపోవడం ద్వారా ఈ పార్టికల్స్ అనేవి లోపలికి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇందులో రెండు రకాల పార్టికల్స్గా మనం విభజించవచ్చు. ఒకటి viable particles, non viable particles. Viable particles అంటే లివింగ్ మైక్రో ఆర్గానిజమ్స్, అంటే బ్యాక్టీరియా, ఫంగి లాంటివి. నాన్ వైబుల్ పార్టికల్స్ అంటే డస్ట్ లేదా ఫైబర్ పార్టికల్స్ లాంటివి, అంటే non living particles. Cross contamination నివారించడానికి ఏం చేస్తారు? ఒకటి ప్రాపర్ క్లీనింగ్, రెండు పర్సనల్ గౌనింగ్, వ్యక్తులకు ఫుల్ కవర్ అయ్యి లోపలికి ఎంటర్ అయ్యే విధంగా చూడడం, మెటీరియల్ కానీ వ్యక్తులు కానీ ఎంటర్ అయ్యేటప్పుడు ప్రాపర్గా డీడస్టింగ్ కంప్లీట్ అయ్యాక ఎంటర్ అవ్వడం, ఎయిర్ లాక్స్ మరియు డిఫరెన్షియల్ ప్రెజర్ మెయింటైన్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు.